పొడపాడు గ్రామంలో పెదకూరపాడు మాజీ శాసనసభ్యులు కొమ్మలపాటి శ్రీధర్ ఇంటింటికి వెళ్లి అక్కడ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామ వీధుల్లో తిరిగి భవిష్యత్ గ్యారంటీ మినీ మేనిఫెస్టో పథకాలపై వివరించారు.
మనం ఏం చేసినా మనమే చేసాము. అయితే రెండో విషయం ఏంటంటే, రేపు కుటుంబాన్ని ఒక ఆర్థికంగా ఇంకా ఇంప్రూవ్ చేయాలని, అంటే పెంచాలనే ఉద్దేశంతో ఈ ఫీజు సిలిండర్లు కానీ ఒక 3 ఫీజు సిలిండర్లు ఇచ్చి, అదేవిధంగా కుటుంబంలో 59 సంవత్సరాల కంటే చిన్నవాళ్ళు, 18 సంవత్సరాల కంటే పెద్దవాళ్ళు, కుటుంబంలో ఎంతమంది ఆడపడుచులున్నా వాళ్ళకి 1500 రూపాయలు, అంటే ఒక్కొక్కరు 1500 రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అనేది ఒకటి ఆలోచన.
కొద్ది ముందు రమ్మా.
అదేవిధంగా పిల్లలు ఎంతమంది ఇంట్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళందరినీ చదివియాలి.
ఇంకెందుకు పెడతాలే, కంగారు ఎందుకు? రొచ్చు.
అది ఒకళ్ళు కాదు, అమ్మఒడి అని ఒకళ్ళకి ఇస్తున్నారు. తల్లికి వందనం చొప్పున ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ చదివించాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఇది మేము దగ్గర ఉంటాం కాబట్టి మీ అందరికీ న్యాయం జరిగితే 10 మందికి చెప్పండి. ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. ఇప్పుడు మీకు హైదరాబాద్లో పెట్టారు కదా, అట్లా మనకు కూడా ఉంటుంది. రైట్.